నిద్రపోతున్నావా లేదు మ్యా నెల్లూరు పోతున్నా నెల్లూరు ఇటువైపు రాదే మీరంతా అడిగిపోవాలా నందిగామా నందిగామా జాగ్రత్త అక్కడ మిత్త ఉంటది మిత్తవా అంటే అంటే చావు ఓ ఏమాడుతున్నావా అక్కడ ఓ మహల్ ఉంది అదే మిత్తవా అదే చావు మీరు ఆ దారింట కాకుండా ఇంకో దారింట వెళ్ళండి బతుకుంటది ఈ సంగతి రాష్ట్రం అంతా తెలిసే మీకు తెలియదా రే జాగ్రత్త మహల్ వైపు మాత్రం వెళ్ళకండి ఓరా మన నంది కాని చెప్తేనే ఇన్ని చెప్పాడు అదే మనం పోయేది మహల్లో కట్టి అతని ఉండేవాడో పట్టించుకోవాల్సిన అవసరమే లేదు ముందు అట్ట కనిపిస్తుంది నీక ఎద్దవా తలదే ఏదంటే అది తీసుకో బాకమే నేను మా ఇంటికి తీసుకెళ్తాను మీతో ఆడుకుంటాను వస్తావా అక్కడేం లేదులే మేరా? ఈ డోర్ నేను తీస్తాను సర్లేదీ జోడరా ఇదో కళా మంది ఓపెనింగ్ పోయినట్టు దీని ఫీలింగ్ భయపడకమే తీసాగా పెట్టు కొడుకాలు సౌఖ్యం ఉందేమో అనిపిస్తుంది మనం వెళ్ళిపోదాం పదండి అలాంటి లేవని చెప్పడం కదా మనం వచ్చిందా అయినా బయట లేని భయం లోపల రాగానే వచ్చేసిందా వస్తుంది ఎందుకంటే అది భయం అదంతే దేవుడైనా దెయ్యమైనా మన దగ్గరికి వచ్చేదాకా అర్థం కాదు నువ్వు ఇలా భయపడితే మనం అనుకున్న చేయడం చాలా కష్టం ఆ సీను గడ్ ఏదో షార్ట్ ఫిల్మ్ తీసి పాతికి వేలు లైక్స్ ఆగానే పెద్ద ఫోర్స్ కొడుతున్నాడు సో ఈ నైట్ అంతా మనం ఇక్కడే ఉండి ఇదంతా షూట్ చేసి యూట్యూబ్ లో పెట్టాలి మినిమం వన్ లాక్ వ్యూస్ అది మన టార్గెట్ అదే సరేరా నీ అడుగు అదే డిసైడ్ చేస్తుంది ఓకే హెడ్స్ పడితే లేదా టైల్స్ పెడితే లేనట్టు ఉండిపోదాం ఓకేనా ఓకే కానీ

మిస్టరీ మహల్లో వరుస హత్యలు నందిగామ ప్రజలను కొడుతున్నాయి ఇప్పటికే ఆ మహల్ ముప్పై నాలుగు మందిని పొట్టను పెట్టుకున్నా ఈ హత్యలకు ఎవరో తెలియక పోలీసులు తనలు బద్దలు కొట్టుకుంటుంటే మహల్లో ఉన్న దయ్యమే ఈ హత్యలు చేస్తోందని నందిగామ వాసులు గట్టిగా నమ్ముతున్నారు ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతో ఆ మహల్ వైపు వెళ్లడానికి కనీసం కన్నెత్తి చూడడానికి కూడా వాళ్లు భయపడిపోతున్నారు జనం ఆందోళనను గమనించిన ప్రభుత్వం ఆ మహల్ వెంటనే సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది సార్ మీటింగ్ అని పిలిచి ఈ కింద సార్ రేటింగ్ కోసం వెయిటింగ్ అందుకే ఈ మీటింగ్ గేమ్ ఏం ఐపి గ్రామ ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడ పిచ్చెక్ ఇచ్చే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తప్పించుకు తిరుగుతున్నాడు ఏడాడు ఏ ఫైనల్ వచ్చింది రా నువ్వా నన్నేం చూస్తావు ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడ భయపడుతున్న బూత్ బంగ్లానా వరుసగా భయపడుతున్న సవాల మహల్లో మిస్ట్రీయా మళ్ళీ వెలుగులో వచ్చిన మహల్ దయమా దీని అర్థం ఏంటి అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రామ్ పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీ ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా టీవీ లకి అతుకుపోద్ది దబ్బక మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి తారాజువ్వలాగా దూసుకుపోతుంది. మన బాస్ ఇచ్చేస్తారు కదా పర్మిషన్లు అవి అన్నీ ఉన్నాయి. ఎవ్రీథింగ్ ఇస్ రెడీ. పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్. దెస్తో gaye advanti ఎంతమంది భయం లేని వాళ్ళు భయపడాలని మన షోకు వస్తారు. మీరే చూడండి. ఈమే బిగ్ గ్రౌండ్ అప్్లాన్. కయంతో రోజులు పట్టుకుంటే మూడు కోట్లు మీలద్దం ముందా. అయితే సరికొత్త చేసుకోండి చూసారా ప్రోమో రెస్పాన్స్ క్రియేటివ్ డైరెక్ట్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏరతాను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ హెడ్ నేనా నువ్వా దా మీరు మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంటెస్టాండ్ మీరేంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఏంటి ఇది ఉండక్కర్లా అరగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేరులో విన్నుంటే షోలో వినిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను పిక్స్ కుర్రోడు చాలా కాంట్రెక్ట్ గా ఉన్నాడు మన షోకి ఎలాంటి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏం అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడండి వీడు రిజెక్ట్ వాళ్ళ చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ హెడ్ గా చెప్తున్నాను వాడిని సెర్చ్ చేయండి వచ్చేవాడికి పిచ్చెక్కిస్తా చూడు ఎక్కించు షస్ట్ పూర్తి అయిపోయిన వాళ్ళు ఉన్నాడు అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ నమస్కారం సార్ నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు నాకెట్ తెలుసు సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ సార్ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ ఎప్పటికింతే బెల్లప్పు అంతే మరింత ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా పండుగాడు ఈ దెబ్బేదగలదు పండుగాడు ముద్దు పేరు సార్ ముద్దు పేరు పక్కన వెంకట సత్యనారాయణ అన్నవర ప్రసాద్ ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డి కాసులవాడ ఆపద ముక్కులవాడ అలవేలి మంగ సమతి గోవింద పద్మావతి సమేత తిరుచానూరు గ్రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచిదానందమర్థ సద్గురు సాయినాథ్ గోవిందా గోవిందా పేరు చెప్పండి పద్యం చెప్పా ఇంతేనా ఇంకేమన్నా ఉందా అంటే మధ్యలో కాణిపాక వినాయకుడు మర్చిపోయాను సార్ ఎవరు మా నాయనమ్మ మీ నాయనమ్మ బతికి ఉందా ఆ ఉంది సార్ నిన్ను నీ నాయనమ్మని కొంటుపడ్డా గోల్ అది ఈ కేసు నేను తీల్చేస్తా అదేంటమ్మా పేరు రాయకుండా సు అదాయ సో నేను వదిలేసిన కదా మీరు వదిలేయండి నా పేరంతే అంటే మీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాలే త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరే పేరుతో పెరిచా నాకు ప్రాబ్లం లేదు ఆవేశం వద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి బాలా ఓకేనా टे थैंक यू सर नाक ओके